కారం రంగు రుచి ఆ పొడి పరికామడిలో అధికారులు దూకుడు పెంచారు ఒకవైపు క్షేత్ర స్థాయిలో పరిశీలన మరోవైపు కీలకమైన వ్యక్తుల విచారణతో వరుస పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి కొత్తగా భూమన కరుణాకరెడ్డిని విచారించారు మరి ఆయన్ని ఏమడిగారు ఆయన ఏం చెప్పారు తిరుమల పరకామణి చోరీ కేసు విచారణ స్పీడప్ అయింది ఈ కేసులో వైసీపీ నేత సిటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డిని విచారించారు దాదాపు అరగంట పాటు భూమనను సిట్ అధికారులు ప్రశ్నించారు అధికారులు అడిగిన ప్రశ్నలన్నింటికీ సమాధానం ఇచ్చాను అన్నారు భూమన కరుణాకరెడ్డి విచారణకు వెళ్లే ముందు కీలక వ్యాఖ్యలు చేశారు పరకామణి చోరీ కేసుతో తనకు ఎలాంటి సంబంధం లేదని లోకేష్ ఆదేశాలతోనే తనను ఈ కేసులో ఇరికించడానికి చూస్తున్నారని ఆరోపించారు భూమికి నక్షత్ర మండలానికి ఎంత ఎడముందో అంత దూరం ఉంది లోకేష్ బాబు ఆదేశించినాడు ఎటు తిరిగి నన్ను కేసులో ఎరికిల్చాలన్న ఉద్దేశంతో బిఆర్ నాయుడు వర్లరామయ్య భానుప్రకాష్ రెడ్డి పట్టాభి లాంటి దుష్ట చతుష్టయాలు ఇటీవల సిఐడి విచారణ కోస్తూ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ హత్యకు గురవడంతో పరకామణి కేసు ఎంక్వైరీ స్లో అయింది అయితే డిసెంబర్ రెండులోపు కేసుకు సంబంధించిన నివేదికను హైకోర్టుకు అందజేయాల్సిన నేపథ్యంలో విచారణ ముమ్మరం చేశారు ఇప్పటికే తిరుమల తిరుపతిలో పర్యటించి కేసుకు సంబంధించిన వివరాలను సేకరించింది సోమవారం తిరుపతి పద్మావతి అతిథి గృహంలో సిఐడి అధికారులు పలువురిని విచారించారు పరకామణి చోరీ ఘటన జరిగినప్పుడు తిరుమల విజిలెన్స్ అధికారిగా ఉన్న గిరిధర్ తో పాటు కీలక నిందితుడు రవికుమార్ బంధువులుగా భావిస్తోన్న చెన్నైకి చెందిన ఇద్దరు వ్యక్తులు విచారణకు హాజరయ్యారు అలాగే అప్పటి ఏవిఎస్ఓ పద్మనాభం విజిలెన్స్ పోలీస్ అధికారుల డ్రైవర్లుగా పనిచేసిన పన్నెండు మందిని కూడా సిఐడి అధికారులు విచారించారు నిందితుడు రవికుమార్ చెన్నైలో ఉన్న ఆస్తులు గిఫ్ట్ డీడ్గా ఇచ్చిన ఆస్తుల రిజిస్ట్రేషన్ గురించి ఆరా తీసినట్లు సమాచారం నిందితుడు రవికుమార్తో పాటు పరకామణి చోరీ కేసులో కీలక వ్యక్తుల బ్యాంకు లావాదేవీలపై సిఐడి అధికారులు నిఘా పెట్టారు